పెట్టుకుని ఆ మినిట్స్ ఆఫ్ మీటింగే మంత్రి దగ్గరకు వస్తుంది. That is all. That is also for matter of information, ఇంకేం రాదు. సో అందుకే అసలు గ్రీన్ నోట్లో చంద్రబాబు నాయుడు గారి సంతకం లేదు, ఎంఓయూలో చంద్రబాబు నాయుడు గారి సంతకం లేదు, ఏ కాగితం పైన చంద్రబాబు నాయుడు గారి సంతకమే లేదు. ఆనాడు ఎండీగా ఉన్న వ్యక్తులు, ఫైనాన్స్ మంత్రి, ఫైనాన్స్ సెక్రటరీగా ఉన్న వ్యక్తులు ఈరోజు ఈ ప్రభుత్వానికి సలహాదారులుగా ఉన్నారు. కానీ వాళ్ళపైన కేసులు లేవు స్వామి, మీరు గమనించారు లేరు, వాళ్ళిద్దరు పేర్లు కూడా చదివా, వాళ్ళపైన ఎలాంటి కేసు ఈరోజు లేదు.
సార్, మీకు మద్దతు ఇచ్చిన దానికి పవన్ కళ్యాణ్ పైన ఆరోపణలు చేస్తున్నారు.
సార్, ఇప్పుడు మీ మీద కేసుల మీద కేసులు వేసి గవర్నమెంట్ రద్దు చేసి ముందస్తుగా ఎలక్షన్కి వెళ్ళి ఎట్లన్నా అధికారం సాధించాలనేది జగన్ ఒక కుట్రపూరితంగా వ్యవహరించబోతున్నారు అనేది ఒక జడ శ్రవణ్ కుమార్ మాట్లాడారు. దాని మీద ఏమంటారు?
ప్రజలు రెడీగా ఉన్నారు, ఎన్నికలు ఎప్పుడు వస్తే ఈ సైకో జగన్ని ఆంధ్ర రాష్ట్రాన్ని నుంచి తరిమి తరిమి కొట్టేదానికి.
సార్, చంద్రబాబు గారు అరెస్ట్.
నెక్స్ట్ పాయింట్, ఒక్క నిమిషం వెనకాల అడిగాను.
సార్, మీకు మద్దతు ఇచ్చిన దానికి పవన్ కళ్యాణ్ని విమర్శిస్తున్నారు వైసీపీ నేతలు, దత్తపుత్రుడని. సొంత కొడుకు అంతగా మద్దతు ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయితే, దత్తపుత్రుడు ఎందుకు ఇంతగానో కష్టపడుతున్నాడు ఆయన కోసం అనేసి ఆయన విమర్శిస్తున్నాడు. ఆయన పైన కూడా కేసులు ఉన్నాయంట.
ఏంటంటే ఏంటంటే సొంత కొడుకు
సొంత కొడుకు కూడా ఇంతగానో కష్టపడలేదు చ- బాబు కోసము, పవన్ కళ్యాణ్ మాత్రం ఇంత కష్టపడుతున్నాడు, రోడ్డు మీద పడుతున్నాడు, ఎందుకు ఇంత యాగి చేస్తున్నాడు అంటే ఆయన మీద అటాకింగ్ చేస్తున్నారు.
చెప్పే కదా, ఈ ప్రభుత్వం వ్యతిరేకంగా ఎవరు పోరాడినా వాళ్ళపైన అటాక్ చేస్తారు, వాళ్ళపైన దొంగ కేసులు పెడతారు, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని రోడ్డు పైకి లాగుతారు, వాళ్ళ ఫ్యామిలీ ఫొటోస్ని మార్ఫ్ చేస్తారు, చివరికి జైలుకి పంపిస్తారు. ఇదే కదా ఈ ప్రభుత్వం చేయగలిగింది. ఇంకా దీనికన్నా ఏం చేయగలుగుతారు? అరే సొంత ఎంపీనే కొట్టారు స్వామి, రఘురామ కృష్ణరాజుని కొట్టారు స్వామి, సొంత తల్లిని చెల్లిని మెడబట్టి బయటికి గెంటేశాడు స్వామి ముఖ్యమంత్రి. దానికి సమాధానం చెప్పమన్నాను ముందల.
సార్, అరెస్ట్ అనేది ఒక స్పీడ్ బ్రేకర్ మాత్రమే అన్నారు. ఈ స్పీడ్ బ్రేకర్లు పెంచుకుంటూ వెళ్ళి ఎన్నికలకి మీరు సన్నద్ధం కాకుండా చూడాలనే కుట్ర ఏమన్నా జరుగుతుందా?
తెలుగుదేశం పార్టీ ఒకసారి నిర్ణయం తీసుకుని ముందరికెళ్తే ఎవడొచ్చినా వాళ్ళు తొక్కుంటా పోతాం. గతంలో ఇట్లా చాలామంది ట్రై చేశారు, ఏమైంది? తొక్కుండే పోయాం. అదే పరిస్థితి ఈ సైకో జగన్కి రాబోతుంది, దాంట్లో మీకు డౌట్ వస్తుంది.